ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాలాసాహెబ్ మిరీకర్కు పాము వల్ల వచ్చే ప్రమాదము నుండి బాబా ఎట్లు కాపాడినో చదువుకుందాము. సర్దార్ కాకాసాహెబ్ మిరీకర్ గారి కుమారుడు బాలాసాహెబ్ మిరీకర్. ఈయన కోపర్గాంకు మామ్లతాదారుగా ఉండెను. అతను ఒకనాడు చితలి గ్రామ పర్యటనకు వెళుతూ మార్గమధ్యమున బాబాను చూచుటకు షిరిడీ వచ్చెను. మసీదుకు పోయి బాబాకు నమస్కరించెను. బాబా అతని యోగక్షేమములు అడిగి అతనిని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక చేయుచూ ఇట్లనెను, నీకు ద్వారకామాయి తెలియునా అని. బాలాసాహెబ్ మిరీకర్కు ఆ ప్రశ్న అర్థము కాకపోవుటచే మౌనముగా ఉండెను. అప్పుడు బాబా ఇట్లు అనెను, నీవు ఇప్పుడు కూర్చున్నదే ద్వారకామాయి. ఎవరైతే ఆమె ఒడిలో కూర్చునెదరో వారికి ఆమె కష్టముల నుండి అతురతల నుండి తప్పించును. ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయురాలు. ఆమె నిరాడంబర భక్తులకు తల్లి. వారిని ఆపదల నుండి తప్పించును. ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టములు అన్నీయూ సమసిపోవును. ఎవరు ఆమె నీడను ఆశ్రయించెదరో వారికి ఆనందము కలుగును అని అనెను. ఆ తరువాత బాలాసాహెబ్ మిరీకర్కు ఊదీ ప్రసాదమును ఇచ్చి అతని శిరస్సుపై చేయి వేసి ఆశీర్వదించి అతను వెళ్ళుచుండగా బాబా ఇట్లు అనెను, నీకు ఆ పొడుగాటి వ్యక్తి తెలియునా? అదే సర్పము. అతను మిక్కిలి భయంకరమైనవాడు. కాని ద్వారకామాయి బిడ్డలను అతడు ఏమి చేయగలడు? ద్వారకామాయి తల్లివలే కాపాడుచుండగా పాము ఏమి చేయగలదు అనెను. అక్కడున్న వారందరూ బాబా మాటలకు అర్థము ఏమిటి అని, ఆ మాటలకు మిరీకర్కు గల సంబంధము ఏమిటి అని తెలుసుకొనుటకు కుతూహలపడిరి. కానీ బాబాను అడుగుటకు ధైర్యము లేకుండెను. బాలాసాహెబ్ మిరీకర్ బాబాకు నమస్కరించి సెలవు కోరెను. అప్పుడు బాబా శ్యామాను పిలిచి బాలాసాహెబ్ మిరీకర్తో కలిసి చితలి వెళ్ళమని అనెను. బాబా ఆజ్ఞానుసారము తాను కూడా వెంట వచ్చెదను అని శ్యామ మిరీకర్తో చెప్పెను. అక్కడ శ్యామకు అసౌకర్యముగా ఉండును అని కనుక తనతో రావద్దు అని మిరీకర్ శ్యామతో చెప్పెను. శ్యామ వెంటనే బాబాకు ఈ సంగతి తెలిపెను. అప్పుడు బాబా, సరే వెళ్ళవద్దు, అతని మంచిని మనము కోరుకున్నాము, ఏది నుదుటన వ్రాసి ఉన్నదో అది జరుగక తప్పదు అని అనెను. ఆ మాటలు విని బాలాసాహెబ్ మిరీకర్ తిరిగి ఆలోచించుకుని శ్యామను తన వెంట రమ్మని అనెను. శ్యామ బాబా వద్దకు వెళ్ళి సెలవు పుచ్చుకుని మిరీకర్తో కలిసి టాంగాలో బయలుదేరెను.
వారు రాత్రి తొమ్మిది గంటలకు చితలీ చేరిరి. ఆంజనేయుని ఆలయములో బస చేసిరి. కచేరీలో పనిచేయువారు ఎవరూ రాలేదు. కావున ఒక మూలన కూర్చుని ఇద్దరూ మాట్లాడుకొనుచుండిరి. కాసేపటికి చాపపైన కూర్చుని మిరీకర్ వార్తాపత్రిక చదువుచుండెను. అతను ధరించిన అంగవస్త్రముపై ఒక సర్పము ఉండెను. దానిని ఇరువురూ చూడలేదు. అది బుసకొట్టుచూ కదులుచుండెను. ఆ ధ్వనిని నౌకరు వినెను. అతను ఒక లాంతరు తెచ్చి ఆ సర్పమును చూసి పాము పాము అని అరిచెను. మిరీకర్ చాలా భయపడెను. వణుకుట ప్రారంభించెను. శ్యామ కూడా ఆశ్చర్యపడెను. అందరూ మెల్లగా కట్టెలను తీసిరి. మిరీకర్ నడుము నుండి పాము దిగుట ప్రారంభించెను. అది పూర్తిగా క్రిందకు దిగిన వెంటనే దానిని కొట్టి చంపివేసిరి. ఈ విధముగా మిరీకర్కు వచ్చు ప్రమాదమును గూర్చి బాబా హెచ్చరించి శ్యామను తోడుగా పంపి అతనిని ఆ ప్రమాదము నుండి రక్షించెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.